Yeah, perfect, nice. Fourteen, fifteen, relax.
నా వల్ల Next ఏం కొట్టాలి?
దాని తర్వాత ఫ్లాట్ బెంచ్.
ఏం మజాక్ ఆడుతున్నావా నువ్వు?
ఎందుకు ఏమైంది?
డిక్లైన్ కొట్టమన్నావు మొత్తము, మళ్ళీ ఇప్పుడు ఇంక్లైన్ కొట్టమంటున్నావు, దాని తర్వాత ఫ్లాట్ అంటావు, మళ్ళీ దాని తర్వాత షోల్డర్స్ మళ్ళీ దీనిపైన కొట్టు. ఈ బేస్ పైన ఎందుకైనా కొట్టాలన్నా వేరే వేరియేషన్ చెప్పొచ్చు కదా.
సరే, అసలు ఫస్ట్ తెలుసుకో అసలు ఏందో ఇది. ఒరుతావు నువ్వు, అంత ఒరుతున్నావు, అసలు దాని ఏం లాజిక్ తెలియదు, ఏం తెలియదు, ఆ ఫోర్స్ ఏందో తెలియదు, ఏం మజిల్ యాక్ట్ అవుతుందో తెలియదు. కానీ ఒర్రుడు అయితే ఒకటే వస్తుంది ట్రైనర్స్ మీద. అందరికి అలవాటు అయిపోయింది ట్రైనర్స్ మీద ఒర్రడం. ఇప్పుడు ఇట్లా కూర్చున్నావు, నీకు నేర్పి చెప్తుందా ఎట్లా అవుతుందో? డంబుల్ పట్టుకో. ఈ shoulder the front part active ఉందా? కొంచెం ఈ పార్ట్ యాక్టివ్ ఉంది ఫ్రంట్ the, అట్లానే ఉండు. కొంచెం కిందికి చేసినాం, కంప్లీట్ కాదు, సెవెన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మీద కాదు. ఇప్పుడు షోల్డర్ కొంచెం అప్పర్ పార్ట్ ఇట్లుంది, యాక్టివ్ ఉంది. దాని తర్వాత ఇంకా కిందికి చేసినాం. ఇప్పుడు చెస్ట్ ఈ పార్ట్, షోల్డర్ కొంచెం పార్ట్ యాక్టివ్ ఉంది, ఇంకా కిందికి చేసినాం. రైట్. ఇప్పుడు ఫ్రంట్ చెస్ట్ ఇది ఫ్లాట్ చెస్ట్ అంతా యాక్టివ్ ఉంది, కంప్లీట్ చెస్ట్ అంతా యాక్టివ్ ఉందా? ఇంకా కిందికి చేస్తాం. ఇంకా కిందికి చేసినప్పుడు ఈడి వరకు, అంటే ఎంత యాంగిల్ చేంజ్ అవుతూ ఉంటుందో ఈడి నుండి ఫోర్స్ ఈడి వరకు వస్తుంది.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి train అవుతూ ఉంటుంది.
అర్థమైందా? train అవుతా ఉంటది. ఎంత యాంగిల్ చేంజ్ చేస్తున్నావు ఆ యాంగిల్ నీకు చెస్ట్ train అవుతుంది, షోల్డర్ train అవుతుంది.
అట్లా చక్కగా చెప్పొచ్చు కదా.
అర్థమైందా?
నెక్స్ట్ ఏం కొట్టాలి చెప్పు.
సరే చేద్దాం దా ఇక.